గత 2 రోజుల నుంచి విస్తారంగా కురుస్తున్న వర్షాల కారణంగా ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా వ్యాప్తంగా ఉన్న లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. ఏజెన్సీ ప్రాంతాల్లో వాగులు వంకలు పొంగి పొరులుతున్నాయి. కోనసీమ జిల్లా వ్యాప్తంగా ఉన్న లంక గ్రామాలను ప్రజలను అధికారులు అప్రమత్తం చేశారు. వర్షాల కారణంగా కొన్ని చోట్ల రహదారులు అస్తవ్యస్తంగా మారడంతో వాహనదారులు ఇబ్బందులు పడుతున్నారు. ఇక వాయుగుండం ప్రభావంతో తూర్పుగోదావరి జిల్లా, కాకినాడ జిల్లా, కోనసీమ జిల్లా కలెక్టర్లు జిల్లా అధికార యంత్రాంగాన్ని అప్రమత్తం చేశారు. ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ముందస్తు ఏర్పాట్లు కూడా చేశారు.
వాయు బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కారణం చేత ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా గత 2 రోజులకు కురుస్తున్న భారీ వర్షాల కారణంగా అయితే లోతట్టు ప్రాంతాలు రహదారులు జలమయమయ్యాయి. వాహనదారులు అయితే తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అటు కోనసీమ జిల్లాలో అయితే పంటలు కూడా నీటి మునిగాయని స్పష్టంగా తెలుస్తుంది. మరోవైపు వాతావరణ శాఖ అధికారుల ఆదేశాలకు వేటకెవరు వెళ్ళొద్దని చెప్పి మత్స్యకారులకి స్పష్టమైన ఆదేశాలు ఇవ్వడంతో బోటులు కూడా చాలా ఇంటికే పరిమితమని చెప్పొచ్చు. మత్స్యకారులు కూడా ఎవరు వేటకెళ్లకుండా తగు జాగ్రత్తలు అయితే తీసుకున్నారు. అలాగే మత్స్యకార ప్రాంతాలైన అటు ఉప్పాడ, యూకత్తపల్లి ప్రాంతాల్లో అయితే భారీ వర్షపు నీరుకైతే రహదారులు జలమయమయ్యాయని చెప్పొచ్చు. అలాగే స్థానికంగా ఉండే అధికారులు అయితే సహాయ చర్యలు చేస్తున్నారు. అలాగే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా ఎక్కడికక్కడ కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరిగినా వెంటనే కంట్రోల్ రూమ్ కాల్ చేస్తే స్పందించే విధంగా అధికార యంత్రాంగాన్ని అయితే సిద్ధం చేశారు. అటు కోనసీమ జిల్లా కలెక్టర్ కావచ్చు, ఇటు కాకినాడ జిల్లా కలెక్టర్, అలాగే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ కూడా ఎక్కడికెక్కడ అయితే కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు. మరోవైపు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా పాఠశాలలకి ఈరోజు సెలవులు ప్రకటించారు. ఎందుకంటే వర్షాల కారణంగా పాఠశాలలకు సెలవులు ప్రకటించారు. దానితో పాటు అటు వాగులు వంకలు పొంగి పొర్లుతుంటే ఎవరు వాగులు వంకల వైపు ఎవరు వెళ్ళొద్దని చెప్పి ఎవరు దాటే ప్రయత్నం చేయొద్దని కూడా స్పష్టమైన ఆదేశాలు అధికారులు జారీ చేశారు. మరోవైపు అల్లూరి సీతారామరాజు జిల్లాలో అయితే ఈ వర్ష ప్రభావం కొద్దిగా ఎక్కువగా పడవచ్చు. స్థానికంగా ఉండే పలు లోతట్టు గ్రామాలు ఇప్పటికైతే దేవీపట్నం చుట్టుపక్కల పరిసర ప్రాంతాలు అయితే జలమయమయని చెప్పొచ్చు అటు వర్షాల కారణం చేత. మరోవైపు అటు చిన్న చిన్న చినుకులతోటి పెద్ద వానగా ఉండే 2 రోజుల నుంచి కురుస్తున్న ఈ వర్షాల కారణంగా అయితే కాస్త జనజీవనం ఎక్కడికక్కడ స్తంభించని చెప్పొచ్చు. డైలీ పనులు చేసుకునేవారు, డైలీ వివిధ కార్యక్రమాలకు వెళ్ళే వారికి కూడా ఈ వర్షాల కారణంగా చాలా ఇబ్బంది పడుతున్నారు. మన వైపు కొద్దిసేపటి క్రితమే ప్రభుత్వం కూడా వర్షాల ప్రభావ ప్రాంతాలతో సంబంధించి కొంతమంది స్పెషల్ ఆఫీసర్లైన సీనియర్స్ ఐఏఎస్ అధికారులని నియమించింది. తూర్పుగోదావరి జిల్లాకి అయితే బాలాజీరావు, కోనసీమ జిల్లాకి మరొక సీనియర్ ఐఏఎస్ కలెక్టర్ ఐఏఎస్ అధికారిని, అలాగే కాకినాడ జిల్లాకి అయితే సీనియర్ ఐఏఎస్ అధికారిని వీర పాండ్యని కూడా నియమించింది. అయితే వీళ్ళు ఎప్పటికప్పుడు వర్షాభావిత పంటలు జరిగిన ఆస్తి నష్టం కావచ్చు, పంట నష్టం కావచ్చు, ఏ ప్రాంతాల జలమయమై ఎటువంటి సహాయ చర్యలు అందుతున్నాయన్న అంశంపై కూడా కలెక్టర్లతో కలిసి పనిచేసి అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. పర్యవేక్షించి స్థానికంగా ఉండే సమస్యలను తెలుసుకుని అయితే తెలియజేస్తూ ఉంటారు. పరీక్షలు ఎక్కడికెక్కడ విధంగా ఎటువంటి ఇబ్బందులు పడకుండా చూసే విధంగా అయితే తెలుసుకుని ఇదే విధంగా ప్రయత్నిస్తూ ఉంటారు. మరోవైపు వర్షాల కారణంగా విద్యుత్తు ఎక్కడ అంతరాయం రాకుండా అయింది, ఎందుకంటే విద్యుత్ శాఖ అధికారులు కూడా తగు చర్యలు తీసుకోవాల్సిందిగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది ఆ జిల్లా కలెక్టర్లు. మరోవైపు ఎవరు విద్యుత్ వైర్ల కింద, విద్యుత్ స్తంభాల కింద ఉండవద్దని కూడా సార్ ఆదేశాలు జారీ చేశారు. ఎందుకంటే వర్షాల కారణంగా సార్ స్తంభాలు విరిగిపడే అవకాశం ఉంది, అలాగే విద్యుత్ షార్ట్ సర్క్యూట్ కూడా జరిగే అవకాశం ఉంది కాబట్టి ఎవరు విద్యుత్ స్తంభాల కింద, విద్యుత్ వైర్ల కింద కూడా ఉండొద్దని చెప్తున్నారు. మరోవైపు ఈ తుఫాన్ అయితే ఈ వాయుగుండం ఈరోజు సాయంత్రం కానీ రేపు మధ్యాహ్నం కానీ తీరం దాటే అవకాశం ఉంది కాబట్టి తీరం దాటే వరకు కూడా ఇలాగా విస్తారంగా వర్షాలు కురుస్తాయని చెప్పడంతో అధికారులు అయితే అధికార యంత్రాంగం అప్రమత్తమైంది. అలాగే సెలవులు కూడా రద్దు చేస్తారు. ఆదివారం సెలవులు కావడంతో కొంతమంది ఉద్యోగులకు అయితే జిల్లా అధికార యంత్రాంగం సెలవులు కూడా రద్దు చేశారని మనకు స్పష్టం జరుగుతుంది. మొత్తం మీద ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా గత 2 రోజులుగా కురుస్తున్న వర్షాలకైతే జనజీవనం స్తంభించిందని చెప్పొచ్చు. జిల్లా కలెక్టర్ అధికార యంత్రాంగాన్ని ప్రభుత్వం అప్రమత్తం చేయడంతో ఎక్కడికక్కడ ఏ జిల్లాకు ఆ జిల్లాలో టోల్ ఫ్రీ నెంబర్లు ఏర్పాటు చేశారో టోల్ ఫ్రీ నెంబర్కి కాల్ చేస్తే వెంటనే స్పందించే విధంగా జిల్లా అధికార యంత్రాంగాన్ని అయితే అటు కాకినాడ జిల్లా కలెక్టర్, ఇటు కోనసీమ జిల్లా కలెక్టర్, ఇటు తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ అయితే సంసిద్ధం చేశారని చెప్పొచ్చు.
ఇక కోనసీమ జిల్లా అయినమిల్లి ముక్తేశ్వరం రహదారులు జలమయమయ్యాయి. అప్పుడే వేసిన వరి నాట్లు ఈ వర్షాల కారణంగా కొన్ని ప్రాంతాల్లో నీట మునిగిపోవడంతో రైతన్నలు తీవ్ర ఆవేదన చెందుతున్నారు. రంపచోడవరంలో వాగులు వంకలు పొంగి పొరులుతుండటంతో మారేడుమిల్లి జాతీయ రహదారి రాకపోకలు పూర్తిగా నిలిపివేశారు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వర్షాల ప్రభావంతో మా కరస్పాండెంట్ దుర్గారావు మరింత సమాచారం ఇస్తారు.
వాయు బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కారణం చేత అయితే గత 2 రోజుల నుంచి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురిసినాయి. ఈ రోజు కొద్ది తగ్గుముఖం పట్టినప్పటికీ కూడా శుక్ర శనివారంలో అయితే కురిసిన విస్తారంగా కురిసిన వర్షాలకైతే ఎక్కడికక్కడ పలు లోతట్టు ప్రాంతాలు జలమయమై, అలాగే రైతన్నకలు కొద్దిగా వరి నాట్లు కూడా స్వల్పంగా ఏర్పడిందని మనకి స్పష్టంగా అర్థమవుతుంది. మరోవైపు ఇప్పటికీ కూడా కాకినాడ పోర్టులో 3వ ప్రమాద హెచ్చరిక జారీ చేస్తున్నారు. అల్పపీడనం తీరం దాటినప్పటికీ కూడా బలమైన ఈదురుగాలులు వీచే అవకాశం ఉంది కాబట్టి మత్స్యకారులు ఎవరు వేటకు వెళ్ళొద్దని కూడా వాతావరణ శాఖ అధికారులు క్లియర్గా ఆదేశాలు జారీ చేశారు. దాని కారణం చేత మత్స్యకారుల బోట్లు ఎవరు వేటకు వెళ్ళలేదు. వెళ్ళిన బోట్లు కూడా 2 రోజుల క్రితం వెనక్కి రప్పించారని మనకు స్పష్టంగా తెలుస్తుంది. మరోవైపు కాకినాడ పోర్టు నుంచి ఎగుమతులు దిగుమతులను కూడా నిలిపివేయడం జరిగింది. 3 రోజుల నుంచి అటు రైసు మరియు చక్కెర ఇతర ఎక్స్పోర్ట్ అయితే విదేశాలకైతే కాకినాడ పోర్టు నుంచి నౌకల ద్వారా వెళ్తూ ఉంటాయి. ఈ అల్పపీడనం కారణం చేత విదేశాలకు వెళ్ళవలసిన నౌకలు కూడా ఎగుమతులు దిగుమతులు నిలిపడంతో అక్కడ కాకినాడ పోర్టు పూర్తిగా స్తంభించిందని మనకి స్పష్టంగా తెలుస్తుంది. మరోవైపు ఇటు ధవళేశ్వరం ప్రాంతంలో ఎటువంటి వరద ఉధృతికి పెరగనప్పటికీ కూడా అటు నీటి మట్టం పెరిగేసరికి కింద ఒకంత కోనసీమ జిల్లా ప్రాంత ప్రజలు ఆందోళన చెందుతున్నారు. ఎందుకంటే వరదలకు గురై గత కొన్ని నెల రోజులు కాకముందే మరో ఈ భారీ వర్షాల కారణం చేత మరింత ఆస్తి నష్టం, అటు పంట నష్టం వాటిల్లుతుందేమో ఆందోళన చెందుతున్నారు. ఇప్పటికే ఈ తేలికపాటి భారీ వర్షాలకే కాక కోనసీమ జిల్లాలో అయినవల్లి, ముక్తేశ్వరంలో మండలాల్లో ఉన్న కొన్ని గ్రామాలు అయితే నీటి మునిగాయి అని మనకి స్పష్టంగా తెలుస్తుంది. అక్కడ ఆ ప్రాంతంలో అయితే వరి నాటులు కూడా నీటి మునగడంతో రైతన్నకి రెండో పంట వేసిన వరి నాటు నీటి మునగడంతో రైతన్న ఒక ఇద్దరు ఆవేదన చెందుతున్నారు. మొన్నటికి మొన్న కోనసీమ జిల్లాలో భారీగా వరదలు చేరుకోవడంతో అటు వాణిజ్య పంటలు, ఇటు సాధారణ వరి పంటలు కూడా నష్టం ఏర్పడడంతో మరోసారి వరద కారణం చేత అప్పుడే వేసిన వరి నాట్లు కూడా నష్టం ఏర్పడుతుందని చెప్తున్నారు. ఇదేలాగే వర్షాలు మరో 2 రోజులు కంటిన్యూ అయితే భారీ ఎత్తున వరి నాట్లకి నష్టం వాటిల్లే అవకాశం ఉందని చెప్పి రైతన్నలకైతే ఒకంత ఆందోళన చెందుతున్నారు. ఇంకా ఏజెన్సీ ప్రాంతమైన రంపచోడవరంలో అయితే ఇప్పటికే రాకపోకలు నిలిపివేశారు. మారేడుమిల్లి జాతీయ రహదారిని మూసివేస్తున్నట్టు నిన్న అర్ధరాత్రి పోలీసులు ప్రకటించారు. ఎందుకంటే వరదల ఉధృత కారణంగా చుట్టుపక్కల వాగులు వంకలు ఉధృతంగా ప్రవహించేసరికి ప్రయాణికులు అటు మీద వెళ్ళే వారికి, రహదారిలో వెళ్ళే వారికి ఏమైనా జరుగుతుందేమో అని చెప్పి ముందస్తు చర్యల్లో భాగంగా అయితే అక్కడ స్థానికంగా ఉండే మారేడుమిల్లి రహదారిని మూసివేసినట్టు అని చెప్తున్నారు. దీని కూడా ఎవరు పర్యాటకులు ఎవరు కూడా మారేడుమిల్లి రంపచోడవరం రావద్దని కూడా పోలీసులు స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. ఎందుకంటే వరద ఉధృతంగా కారణంగా, అధిక వర్షాల కారణంగా చేత ఉధృతంగా నదులు వాగులు వంకలు పరులుతున్న చేత పర్యాటకులకి ఏమైనా జరుగుతుందని చెప్పి ముందస్తు చర్యగా ఈ చర్యలు తీసుకున్నామని చెప్పి పోలీసులు చెప్తున్నారు. మరోవైపు రహదారిని నిలిపేయడానికి ముందస్తు కారణం ఏంటంటే ఏమన్నా కొండ చర్యలు గట్రా విడిపరిగే అవకాశం ఉంది, అలాగే వరద ఉధృత రోడ్డు మీదకి వస్తే ఏమైనా ప్రమాదం ఉందని చెప్పి రహదారిని కూడా నిలిపేసినట్టు చెప్తున్నారు. అలాగే కొన్ని ఏజెన్సీ ప్రాంతాల్లో కూడా ఈ పాటికి వరద ఉధృత కారణం చేత నీటి మునిగి అని మనకు స్పష్టంగా తెలుస్తుంది. అత్యధికంగా శంఖవరం మరియు అన్నవరం ప్రాంతాల్లో అత్యధిక వర్షపాతం నమోదైంది. 8.2గా మనకు వర్షపాతం నమోదైంది. మిగతా ప్రాంతాల్లో 6, 5 వర్షపాతం నమోదైనప్పటికీ కూడా అటు శంఖవరంలో అయితే అత్యధిక వర్షపాతం నమోదైంది. ఇంకా రాజమండ్రి జిల్లా రాజమండ్రి నియోజకవర్గానికి వచ్చి రాజమండ్రిలో ఉన్న నిన్న కురిసిన వర్షానికి అయితే రాజమండ్రి పరిసర ప్రాంతాలు, అటు పేపర్ మిల్లు పరిసర ప్రాంతాలు అయితే నీటి మునిగి అని మనకి స్పష్టంగా తెలుస్తుంది. మరోవైపు సీతానగరం ప్రాంతాలు అక్కడక్కడ కొన్ని పంటలు, వరి నాట్లు వేసిన కొన్ని పంటలు మాత్రమే మునిగినప్పటికీ కూడా రాజానగరం పరిసర ప్రాంతాల్లో కేవలం ఈ వరద నీరు కారణం చేత కొన్ని కొన్ని ప్రాంతాలు అయితే ఇంటిలోకి ప్రవేశించారు. పిఠాపురంలో ఒక ప్రాంతంలో అయితే ఒక భవనం కూడా శిథిలమైంది వర్షాల కారణంగా తెలుస్తుంది. పిఠాపురం యూకత్తపల్లి మండలంలో ఇటు మత్స్యకార గ్రామాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి మత్స్యకారుల గ్రామాల్లో కూడా ముందస్తు చర్యలుగా అటు భారీ వర్షాలు నమోదవడంతో అధికారులు ముందస్తు చర్యలు తీసుకోవడంతో కొద్దిగా ఆస్తి నష్టం తగ్గిందని మనకు స్పష్టంగా తెలుస్తుంది. ఏదైనప్పటికీ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా ఈ వాయుగుండం కారణం చేత 2 రోజుల నుంచి కురిసిన విస్తారంగా వర్షాలకైతే ఎక్కడికక్కడ జల దిగ్బంధంలో పలు రహదారులు ఉన్నాయి, పలు ఊరు గ్రామాలు కూడా జల దిగ్బంధాలు ఉన్నాయి. కాబట్టి పంట నష్టం కూడా తక్కువ వాటిల్లిందని చెప్తున్నారు. అధికారులు అప్రమత్తమైనప్పటికీ కూడా అటు ప్రకృతి నష్టం వల్ల ఇది పంట నష్టం మరింత వాటిల్లుతుందని చెప్పి రైతులు ఆవేదన చెందుతున్నారు. ఇది ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా సంబంధించి తాజా వరదలపై వర్షాలపై తాజా అప్డేట్స్. వీడియో జర్నలిస్ట్ శ్రీధర్తో దుర్గారావు, ఆదాన్ టీవీ, కాకినాడ నుంచి.